మిత్రులందరికీ నమస్కారం. విజయ సోపానం ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేటి విద్యా ఉద్యోగ సమాచారాలు చూద్దాం. ఈ రోజు నుంచి మన విజయ సోపానం ఛానల్లో వీడియోస్ అన్నీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇంకా ఎవరైనా విజయ సోపానం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉండే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మన విజయ సోపానం ఛానల్లో వచ్చే విద్యా ఉద్యోగ సమాచారాల నోటిఫికేషన్ అనేది మీకు వెంట వెంటనే వస్తుంటుంది. అదేవిధంగా వీడియోని చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోని లైక్ చేయండి. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారాలని వెంట వెంటనే చూసేద్దాం. వచ్చే నెలలో మెగా DSC, tspsc ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 ఎగ్జామ్స్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేస్తాం. ఇకపై కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అధికారులే ఇస్తారు. ఆడపిల్లల పెళ్లి సమయంలోనే 1,00,000 రూపాయల చెక్కు, తులం బంగారం అందజేస్తాం. త్వరలోనే ఆరోగ్యశ్రీ కార్డులు ఇస్తామని మంత్రి వెల్లడి అన్నట్టు ఇక్కడ మనకి సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఫిబ్రవరిలో మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. బుధవారం నల్గొండలో వివిధ అభివృద్ధి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10 ఏళ్ల పాలించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్లను రిక్రూట్ చేయలేదు. వేలాది మంది టీచర్లు రిటైర్మెంట్ అయినా ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదు. రాష్ట్రంలో బీఈడీ పూర్తి చేసిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఎంత చేసినా 2-3 లక్షల మందిని మాత్రమే సర్దుబాటు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటును కూడా పరిశీలిస్తున్నాం. నల్గొండ కలెక్టర్ సూచన మేరకు త్వరలో 70,000 మందికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తామని చెప్పినట్టు మనకు సమాచారం తెలుస్తుంది. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. tspsc ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 పరీక్ష నిర్వహిస్తామని వెల్లడించారన్నట్టు మనకు సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మరొక పేపర్లో కూడా వచ్చింది. ఫిబ్రవరిలో మెగా DSC, నల్గొండను ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దుతాం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటే మనకి ఈనాడు పేపర్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే చూస్తున్నాం. గత ప్రభుత్వంలో జరిగినట్లు పేపర్ లీకేజీలు కాకుండా యూపీఎస్సీ తరహాలో గ్రూప్స్ పరీక్షలను నిర్వహిస్తామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. వచ్చే నెలలో మెగా డిఎస్సిని ప్రకటిస్తామని వెల్లడించారు. నిరుద్యోగులకు నైపుణ్యాభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేసి శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తామని అన్నట్లు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, జీవో 46ను యథాతథంగా కొనసాగించాలి. ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థుల అభ్యర్థన అన్నట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. జీవో 46ను యథావిధిగా కొనసాగించాలని ఎంపికైన జగిత్యాల జిల్లా కానిస్టేబుల్ అభ్యర్థులు మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరారు. అక్టోబర్లో రిజల్ట్స్ వచ్చాయని, కొందరు జాబ్ రాని వారు నోటిఫికేషన్పై తప్పుడు కేసులు వేస్తూ కాలయాపన చేయడంతో తాము మానసికంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామన్నారు. జీవో 46 వల్ల 95% స్థానికులకే ఉద్యోగాలు వస్తున్నాయని, ఈ లెక్కన గ్రామీణ ప్రాంత వాసులమైన తాము ఉద్యోగాలు పొందగలగామన్నారు. గవర్నమెంట్ తొందరగా ఈ రిక్రూట్మెంట్ను పూర్తి చేయాలని కోరినట్టు ఇక్కడ మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, గురుకుల ఫలితాలు విడుదల చేయండి. ఇందిరా పార్క్ ధర్నా చౌకాలో అభ్యర్థుల నిరసన. సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి గురుకుల టీచర్ల ఫలితాలను వెంటనే ప్రకటించాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. పరీక్షలు రాయడానికి తగిన సమయం ఇవ్వకుండా గత ప్రభుత్వం ఆగమేఘాల మీద నిర్వహించిందని పేర్కొన్నారు. ఫలితాల ప్రకటనలో జాప్యం ఎందుకని అధికారులను ప్రశ్నించారు. ఫలితాల కోసం 4 నెలలుగా ఎదురుచూస్తున్నామంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో గురుకుల టీచర్ల 9,216 పోస్టుల భర్తీకి గత ఆగస్టులో నిర్వహించిన పరీక్షల ఫలితాలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ గురుకుల బోర్డు నోటిఫికేషన్లో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మహిళలకు సమాంతర హారిజెంటల్ రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, స్టాఫ్ నర్స్, రాష్ట్ర పోలీస్ రిక్రూట్మెంట్, tspsc హారిజెంటల్ రిజర్వేషన్లను పాటిస్తున్నప్పుడు గురుకుల బోర్డు పాటించకపోవడం ఏంటని ప్రశ్నించారు. సరైన నిర్ణయం తీసుకోకపోవడంతోనే పురుష అభ్యర్థులతో పాటు సుమారు 2 లక్షల మంది నిరుద్యోగులకు తీవ్ర అన్యాయం జరిగి ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే హారిజెంటల్ రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి ఫలితాలను ప్రకటించాలని వారు డిమాండ్ చేశారన్నట్టుగా మనకి సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, ఒక్కో ఐటీఐ పరిధిలో 10,000 మందికి శిక్షణ, అందుబాటులోకి రానున్న స్వల్ప దీర్ఘకాలిక కోర్సులు, శిక్షణ సంస్థల ఆధునికీకరణపై రాష్ట్రాల్లో అధ్యయనం చేసిన కమిటీ నివేదికపై త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష అన్నట్టుగా మనకు సమాచారం తెలిసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐల ఆధునికీకరణకు అడుగులు పడుతున్నాయి. కాలం చెల్లిన యంత్రాలపై కొనసాగుతున్న కోర్సుల స్థానంలో ప్రస్తుత పారిశ్రామిక అవసరాలు, అత్యాధునిక టెక్నాలజీతో కూడిన యంత్రాలపై శిక్షణకు కార్యాచరణ సిద్ధమవుతుంది. ఇప్పటికే టాటా టెక్నాలజీస్తో కలిసి 50 ఐటీఐలను అభివృద్ధి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు ఇక్కడ సమాచారం తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము. దారుణంగా అభ్యాసన సామర్థ్యాలు, ఆసర్ సర్వే 2023లో వెల్లడి అన్నట్టు ఇక్కడ సమాచారం తెలిసింది. రాష్ట్రంలో 17-18 ఏళ్ల వయసు ఉన్న గ్రామీణ ప్రాంత యువతి యువకుల్లో 40.10% మంది చదువు మానేస్తున్నారు. అంటే ఇంటర్ తర్వాత వారు డిగ్రీ, ఇతర ఉన్నత విద్యకు వెళ్లడం లేదు. ఇక 14 నుంచి 16 వయసు వారిలో 22.10% మంది అటు పాఠశాలలో కానీ ఇటు కళాశాలలో కానీ చేరడం లేదు. చదువుకుంటున్న వారిలోనూ అభ్యాసన సామర్థ్యాలు దారుణంగా ఉన్నాయి. 14 నుంచి 16 వయసు వారు సైతం రెండవ తరగతి పాఠం తప్పులు లేకుండా చదవలేని దుస్థితి ఉన్నట్లు ఆసర్ సర్వేలో తేటతెల్లమైంది. ప్రముఖ స్వచ్ఛంద సంస్థ ప్రథమ్ బుధవారం వార్షిక స్థాయి విద్యా నివేదిక ఆసర్ 2023ను విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 26 రాష్ట్రాల్లోని 28 గ్రామీణ జిల్లాలో ఈ సర్వే నిర్వహించారు. మొత్తం 1664 గ్రామాల్లోని 30,074 ఇళ్లలోని 34,745 మందిని ప్రశ్నించి నివేదిక రూపొందించారు. రాష్ట్రంలో ఖమ్మం జిల్లాలోని 59 గ్రామాల్లోని 689 ఇళ్లలోని 709 మందిని 14 నుంచి 18 సంవత్సరాల యువతి యువకులపై సర్వే జరిపారు. ఆ సర్వేకి సంబంధించిన ఇక్కడ ముఖ్య అంశాలైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది అంటే మనకు సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, రిటైర్డ్ ఆఫీసర్ల లెక్క తేలుతున్నది. సిఎస్కి లిస్టు పంపుతున్న అధికారులు పంచాయతీరాజ్లో 48 మంది, ఎడ్యుకేషన్లో 25 మంది, ఆర్ఎండ్బిలో 5 అన్నట్టుగా మనకు సమాచారం అయితే తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఆఫీసర్ల లెక్క తేలుతున్నది. రిటైర్డ్ ఆఫీసర్ల వివరాలు పంపించాలని ప్రభుత్వం ఆదేశించగా అన్ని శాఖల అధికారులు లిస్టు తయారు చేసి సిఎస్కు పంపిస్తున్నారు. మొత్తం 32 శాఖలు 120 హెచ్ఓడీల నుంచి సమాచారం రావాల్సి ఉందని, అన్ని శాఖల నుంచి పూర్తి వివరాలు వచ్చాక లిస్టు రెడీ చేసి సీఎంఓకి పంపిస్తామని సెక్రటరియట్ అధికారులు పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది రిటైర్డ్ అధికారులు వివిధ శాఖల్లో తిరిగి రీఅపాయింట్ అయ్యారు. అలాంటి వాళ్ళలో ఇప్పటికే కొందరిని కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు మిగిలినోళ్లపైన ఫోకస్ పెట్టింది అన్నట్టు ఇక్కడ మనకు సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్ చూస్తున్నాము. పదోన్నతులకి టెట్ మినహాయించండి. ఉపాధ్యాయుల పదోన్నతులకు టెట్ నుంచి మినహాయింపు కల్పించాలని పీఆర్టీయూ తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పిసిసి అధికార ప్రతినిధి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక ఫిల్మ్ భవన్లో బుధవారం జరిగిన పీఆర్టీయూ తెలంగాణ ఉమ్మడి జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇది ఉపాధ్యాయుల ప్రభుత్వమని, వారి సమస్యలను ప్రాధాన్యత క్రమంలో ప్రభుత్వం పరిష్కరించనుందని చెప్పారు. కొత్త ఉమ్మడి సర్వీస్ రూల్స్ తయారీ, సిపిఎస్ రద్దు, ఎస్జిటి ఎస్సీఏలకు వేతన వ్యత్యాసాల తగ్గింపు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎస్జిటిలకు ఓటు హక్కు, ఉన్నతి తొలిమెట్టు రద్దు, పండితులు పీఈటీల పోస్టుల అప్గ్రేడ్, సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఎంటీఎస్కేఎల్, హెల్త్ కార్డులు, కేజీబీల ఉద్యోగులకు 22 సిఎల్లు, కేర్ టేకర్ ఏర్పాటు, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకు క్యాడర్ స్ట్రెంత్ తయారీ, బదిలీలు, ఇంక్రిమెంట్ అందించడం వంటి తీర్మానాలు చేశారన్నట్టుగా మనకు సమాచారం అయితే తెలుస్తుంది. మరొక ఇన్ఫర్మేషన్, గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్లీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్స్, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పనే అని డౌట్ అన్నట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. ప్రత్యేక రాష్ట్రంలోనూ నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. రాక రాక గ్రూప్ 1 పరీక్షకు నోటిఫికేషన్ వచ్చింది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చింది ఒక్కసారే, కానీ ఆ ఒక్క నోటిఫికేషన్కు నిరుద్యోగులు రెండుసార్లు ప్రిలిమ్స్ రాయాల్సి వచ్చింది. పరీక్ష పత్రాల లీకేజీ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్ పోన్ జరిగింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, tspsc బోర్డు సభ్యులు రాజీనామా చేయడం చకచకా జరిగిపోయాయి. ఈ తరుణంలోనే గతంలో ఇచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషన్ను తాజా ప్రభుత్వం రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ వేయనుందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుండటంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 2011లో గ్రూప్ 1 నోటిఫికేషన్ రాగా ఆ పరీక్షను 2016లో నిర్వహించారు. ప్రత్యేక తెలంగాణలో 27 ఏప్రిల్ 2022న గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం 503 పోస్టులకు బీఆర్ఎస్ సర్కార్ నోటిఫికేషన్ విడుదల చేయగా దాదాపు 3.84 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మొదటిసారి ప్రిలిమ్స్కి దాదాపు 2.84 లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. కానీ ప్రశ్నపత్రం లీకేజీ వల్ల ఆ పరీక్ష రద్దయింది. రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా దాదాపు 2.32 లక్షల మంది రాశారు. బయోమెట్రిక్ లేని కారణంగా మళ్లీ పరీక్ష నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడం, tspsc బోర్డు సభ్యులు రాజీనామాతో పరీక్ష నిర్వహణపై ఎలాంటి స్పష్టత లేకపోయింది. అయితే ప్రస్తుత బోర్డు ప్రక్షాళన చేశాకే ఎగ్జామ్ నిర్వహించాలని భావిస్తున్నట్లు ఇక్కడ సమాచారం అయితే తెలిసింది. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పరీక్ష రెండుసార్లు రద్దవగా మరోసారి ఆ తప్పిదాన్ని కాంగ్రెస్ సర్కార్ రిపీట్ చేయొద్దని కోరుతున్నారు. దీనికి తోడు గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దుతో పాటు కొత్త నోటిఫికేషన్ ఇంటర్వ్యూ కూడా ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. కోచింగ్ సెంటర్ల నిర్వాహకులే కావాలని ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని పలువురు నిరుద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ పారదర్శకత కోసం ఇంటర్వ్యూలను తొలగించిన విషయం తెలిసిందే. ఏపీపీఎస్సీ ఉన్నప్పుడు ఇంటర్వ్యూలో తాము అనుకున్న వారికే మార్కులు ఎక్కువ వేసి మెరిట్ స్టూడెంట్స్కి తక్కువ వేసిన దాఖలాలున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం ఇంటర్వ్యూలను రద్దు చేసింది. కానీ మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తే ఈసారి ఇంటర్వ్యూ కూడా ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. 2022లో బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చిన గ్రూప్ 1 నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకి ఏజ్ లిమిట్ 33 ఏళ్లుగా ఉంది. ఇప్పటికే 2 ఏళ్లు పూర్తి కావడంతో కొత్త నోటిఫికేషన్ ఇస్తే వారి పరిస్థితి ఏంటని ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దాదాపు 20 నెలలకు పైగా నిరుద్యోగులంతా ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేస్తే కాంగ్రెస్ సర్కారుకు ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఎందుకంటే నిరుద్యోగులకు లీగల్ రైట్తో పాటు రూల్స్ ఆఫ్ the game వర్తిస్తుందని జీవో 55ని మార్చేందుకు రూల్స్ ఒప్పుకోవని పలువురు నిపుణులు చెబుతున్నారంటే మనకి సమాచారం అయితే తెలుస్తుంది. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. లేటెస్ట్ విద్యా ఉద్యోగ సమాచారాల కోసం విజయసోపానం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.